అందరికీ నమస్కారం అండి. Maa Teluginti Channelకు స్వాగతం. మేము బెంగళూరు వెళ్ళినప్పుడు చిక్మంగళూరు కూడా వెళ్ళాము. ఇవన్నీ దగ్గర దగ్గరే ఉంటాయండి. ఈ హళేబీడు, బేలూరు, చిక్మంగళూరు, ధర్మస్థల, కుక్కే సుబ్రహ్మణ్యం ఇవన్నీ చూసుకుని రావచ్చు. బె బెంగళూరు వెళ్తే బెంగళూరు నుండే బాగుంటుందండి వాతావరణం కూడా. బెంగళూరు నుండి వెళ్తూ ఉంటే అసలు రోడ్డు అటు సైడ్ ఇటు సైడ్ ఆ కొబ్బరి తోటలు, కొబ్బరి తోటలు కొద్ది దూరం వచ్చిన తర్వాత మళ్ళీ వక్క తోటలు, మళ్ళీ అడవి, కొండలు, లోయలు, ఎత్తైన కొండలు మంచుతో కప్పి ఉంటాయి అన్నమాట. ఈ వర్షాకాలం మాత్రం అసలు చాలా అటు వర్షం పడుతూ ఉంటుంది, అటు మేఘాలు చూడండి అసలు ఏమీ కనపడట్లేదు. దగ్గరకు వచ్చేదాకా అసలు ఏమీ కనపడట్లేదు. కొబ్బరి తోటలు మాత్రం చాలా బాగున్నాయండి. అసలు చాలా చూడదగిన ప్రదేశం ఇది. చిక్మంగళూరు కొండ పైన అన్నమాట. కొండపైన అసలు చూడండి అసలు ఏమాత్రం కనిపించట్లేదు. మొత్తం మంచు పొగ, మంచు పొగనే వస్తూ ఉంటుంది. మన మీద నుండే ఇలా పోతూ ఉంటుంది అన్నమాట. అందులో మళ్ళీ వర్షం, అసలు పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. ఆ కొండలే కనిపించనే కనిపించవు, మంచుతో ఉంటాయి. దగ్గర దాకా పోయేదాకా కూడా, దగ్గర దాకా వెళ్ళేదాకా కూడా ఏమీ కనిపించదు. చిక్మంగళూరు వెళ్తుంటే రోడ్డు పక్క నుండి కూడా చూస్తే మంచు, కొండలు, లోయలు ఇవే కనపడుతూ ఉంటాయి. చెట్లు, వాతావరణం అసలు చాలా బాగుంటుంది. ఎప్పుడు సంవత్సరం మొత్తం చూడదగిన ప్రదేశం. ఒక వర్షాకాలం మాత్రం వర్షం పడుతూ ఉంటుంది ఇక్కడ. మిగతా రోజులలో మాత్రం చల్లగా ఉంటుంది వాతావరణం. ఆ మలుపులు చూడండి ఎట్లా ఉన్నాయో, మళ్ళీ అడుగడుగున మలుపులే, వన్ వేనే ఉంటుంది రోడ్డు మాత్రం, అట్లా మలుపులు ఉంటాయి. మా అల్లుడు గారు డ్రైవింగ్ చేశారు, చాలా బాగా చేశారనమాట. మధ్య మధ్యలో వాటర్ ఫాల్స్ ఉంటాయి. అది అటు నుండి వస్తూ ఉంటే సౌండ్ పెద్దగా వినిపిస్తూ ఉంటుంది. ఏంటి సౌండ్ అనుకుంటే అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయి అన్నమాట. చుట్టూ వాతావరణం కూడా అసలు ఏమీ కనిపించట్లేదు. దగ్గర దాకా వచ్చేదాకా కూడా అసలు ఏమీ కనిపించట్లేదు. మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. అక్కడే కోతులు తిరుగుతూ ఉన్నాయి. అందరు వచ్చి అక్కడ ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు కదా, మాకేమైనా వేస్తారేమో అని పాపం కోతులు కూడా అక్కడ ఉంటాయన్నమాట. అటు సైడ్ ఇటు సైడ్ చూడండి వాటర్ ఫాల్స్. ఇంకా చాలా పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ ఉన్నాయి చిక్మంగళూరు పైన. కొండ పైన మాత్రం చాలా బాగుంది. వర్షం వల్ల మేము ఇక అవన్నీ చూడలేకపోయాము. కానీ చాలా బాగా అందంగా ఉంటుందండి.